హలో హలో అందరికీ, welcome to Sabira kitchen and vlogs. ఇవాళ నేను చేసే రెసిపీ అండి పన్నీర్ మటర్ మసాలా అండి. పన్నీర్ బఠానీ కర్రీ అనమాట, గ్రేవీతో చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూపిస్తాను చూడండి. పన్నీర్ అండి, పన్నీర్ బఠానీ అండి. తర్వాతను ఒక పెద్ద ఆనియన్, ఒక 4 స్లైసెస్ అండి పచ్చిమిర్చి. ఇది నువ్వులు జీడిపప్పు పేస్ట్ అండి, ఒక పెద్ద టేబుల్ స్పూన్తో వస్తుంది. ఇది లవంగ చెక్క ఇలాచీ పేస్ట్ అండి. ఎక్కువగా లవంగాలు వేసుకోవాలండి. ఒక 5 లవంగాస్ వేసుకుంటే ఒక 2 ఇలాచి, ఒక 2 ఇంచెస్ చెక్క వేసుకొని పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలండి. యాక్చువల్గా నా దగ్గర పౌడర్ అయిపోయింది, అందుకని నా రోల్ ఉంది కదండి చిన్నది, దాని మీద నూరుకున్నాను. ఒక 2 టమాటాస్ అండి. డ్రై ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇవండి. చిల్లీ, టర్మరిక్ పౌడర్ అండి, అదే కసూరి మేతి అంటారు కదా అదండి. ఈ స్పూన్లో వచ్చి కలోంజీ అంటారండి, అదే ఒక హాఫ్ టీ స్పూన్ అండి. ధనియా పౌడర్ అండి ఇది. తర్వాత వచ్చి యాలుక చెక్క మిరియాలు అండి, ఒక 8 ఎన్నో మిరియాలు అండి. ఒక చిన్న ముక్క చెక్క అండి, ముక్కలు చేసుకొని ఒక 2 యాలకులండి. సరిపడ్డ ఉప్పు అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ డ్రై ఐటమ్స్ అండి. ఇప్పుడు చేసే పద్ధతి చూద్దామండి. ఫస్ట్ ఆయిల్ నేను వేసేసుకున్నానండి. ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. నా స్పూన్ కొంచెం పెద్దదే ఉంటుంది, 4 స్పూన్ వేసుకున్నాను. అందులో మనం ఫస్ట్ పన్నీర్ యాడ్ చేసుకోవాలండి. పన్నీర్ యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ పన్నీర్ వేయించుకొని తీసుకోవాలండి. పన్నీర్ మొత్తం కొంచెం కలర్ చేంజ్ అయ్యేలా వేయించుకొని తీసుకోవాలండి పన్నీర్ని. ఇలా చక్కగా వేయించుకోవాలండి. ఫ్లేమ్ హైగానే పెట్టుకోవచ్చండి. దగ్గరుండి హై ఫ్లేమ్ మీద పెట్టుకొని, దగ్గరుండి హై ఫ్లేమ్ మీద పెట్టుకుని వేయించుకోవాలండి. బాగా ఒక 3 to 4 minutes పడుతుందండి హై ఫ్లేమ్ మీదే వేయించుకోవడానికి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఒక్క 4 మినిట్స్ ఎర్రగా వేగిపోతాయండి. మీడియం ఫ్లేమ్లో దగ్గరుండి వేయించుకోవాలి. ఇలా అన్నీ ఒక ప్లేట్లో తీసుకోవాలండి. తర్వాత ఆనియన్ కోసి పెట్టుకున్నాం కదండి, సన్నంగా తరిగిన ఆనియన్ని యాడ్ చేసుకుందాం.
ఒక 2 చిల్లీస్ని కూడా యాడ్ చేద్దామండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి ఆనియన్ని కూడా. ఆనియన్ కూడా మనవి బాగా ఫ్రై అయిపోయినాయండి, బాగా మగ్గిని. మూత వేయలేదు, తిన్నే కాబట్టి. చూడండి ఇలా అయినాయి. ఇంకో 2 మినిట్స్ మూత వేద్దాము. మూత వేసి ఇప్పుడు చిన్న మంట పెడదాము. చిన్న మంట పెడదాం ఫ్రెండ్స్. ఒక 2 మినిట్స్లో మగ్గిపోతాయి మన ఆనియన్. 2 మినిట్స్ తర్వాత బాగా మగ్గిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఈ టమాటా కూడా యాడ్ చేసుకుందాం. టమాటాతో పాటు కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకుందాము. నాకు కావాల్సిన తీసి పెట్టుకున్నాను కదా, అందులో హాఫ్ వేసుకున్నానండి, మిగతా హాఫ్ తర్వాత గ్రేవీ అవుతున్నప్పుడు వేస్తాను. ఇది ఒక 2 నిమిషాల పాటు చిన్న మంట మీద మగ్గాలండి. మూత వేసుకుందాము. బాగా మగ్గినాయి ఫ్రెండ్స్. చూడండి టమాటా కూడా ఎంత సాఫ్ట్ అయిందో. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఇది మొత్తం కలిపి మిక్సీ చేసుకోవాలండి. ఒక్క పల్స్లో పెట్టి ఒకసారి తిప్పితే చాలు, గ్రేవీకి బాగుంటుంది పన్నీర్లోకి. లేదంటే స్మాష్ కూడా చేసుకోవచ్చు. మనకి కొంచెం టైం కలిసి వస్తుంది కాబట్టి ఈ మిక్సీ జార్లో వేసుకొని కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ చేసిన తర్వాత చూపిస్తానండి మీకు. ఈ ఆయిల్లో ఇప్పుడు బఠానీ వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ బఠానీ చక్కగా ఒక్క 2 మినిట్స్ ఇలా వేగిన తర్వాత ఇందులో మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, పల్స్ మోడ్లో పెట్టుకొని ఇందాక వేయించుకున్న ఆనియన్ టమాటా ఈ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్.
ఇదే పేస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. చక్కగా వేయించుకుందాం. ఇది వేగుతున్నప్పుడే 2 ఇలాచి, యాలకు, అదే చెక్క, మిరియాలు, ఒక 2 లవంగా వేసుకున్నాం కదండి. వీటిని కూడా ఇందులో వేసుకోవాలండి. వీటితో పాటు పసుపు వేసుకొని వేయించుకోవాలి కాసేపు. ఇవి చక్కగా వేగాలండి. ఈ పేస్ట్ మొత్తం చక్కగా వేగిన తర్వాత ఇందులో రెడ్ చిల్లీ పౌడర్, ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత మనం 2 రకాల పేస్టులు కూడా చేసి పెట్టుకున్నాం కదా. ఒకటి నువ్వులు జీడిపప్పు పేస్ట్ ఒకటి, తర్వాత గరం మసాలా పేస్ట్ ఒకటి, అవి కూడా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక టీ కప్ అంత వాటర్ పోసినప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను ఫ్రెండ్స్, సారీ. ఒక టీ తాగుతాం కదండి మనం, ఆ టీ కప్ అంత వాటర్ పోసి గ్రేవీని ఇలాగ కొంచెం సాఫ్ట్ చేసుకోవాలి. లేదా మనం మిక్సీ చేసుకున్న జార్లో కూడా కొంచెం మసాలా ఉంటుంది కదా మనం చేసుకున్న పేస్ట్, అందులో కూడా ఒక హాఫ్ గ్లాస్, అదే హాఫ్ కప్పు టీ కప్పు లేదంటే వాటర్ వేసుకొని కొంచెం అలాగా కదుపుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా పల్చగా గ్రేవీ అయిన తర్వాత ఇందులో మనం ఒక 2 స్లైసెస్ పచ్చిమిర్చి వేసుకుందామండి. తర్వాత గరం మసాలా వేసుకుందాం. తర్వాత హాఫ్ సాల్ట్ వేసుకున్నాం కదండి, ఉప్పు, మిగతాది ఇప్పుడు వేసుకుందాం. రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుందాం. కలోంజీ తీసి పెట్టాను కదండి, ఒక హాఫ్ స్పూను, హాఫ్ స్పూన్ కాదండి, ఎలా చెప్పాలో ఒక చిన్న టేబుల్ స్పూన్ అండి ఇది. చిన్న టేబుల్ స్పూన్లో హాఫ్ అన్నమాట. చిన్న కొంచెం కలోంజీ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇదంతా కలుపుకోవాలి. లాస్ట్లో మనం నువ్వుల పేస్ట్, తర్వాత గరం మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ గ్రేవీ అవుతుండగా ఒకసారి మనకు ఉప్పు సరిపోయిందో లేదో కూడా మనం చూసుకోవచ్చండి ఈ క్రమంలో.
నాకైతే సరిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ నువ్వుల పేస్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. చూడండి, నువ్వుల పేస్ట్, నువ్వుల కాజు పేస్ట్, గరం మసాలా, ఇవి రెండు యాడ్ చేసుకుంటున్నానండి. దీంతో గ్రేవీ టేస్ట్ మారుతుందండి. గ్రేవీ టేస్ట్ మారుతుంది ఫ్రెండ్స్. ఇందులో ఇప్పుడు మనం వేయించుకొని పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. మా ఇంట్లో ఎవ్రీ సండే నాన్ వెజ్తో పాటు ఒక వెజ్ ఉండాల్సిందండి. ఇది ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది చూడండి, గ్రేవీ దగ్గరగా అయిపోయింది కదా. ఈ టైంలో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఒక పెద్ద గ్లాస్ అయితే హాఫ్ గ్లాస్ అండి, చిన్న గ్లాస్ అయితే ఒక గ్లాస్ వాటర్ అండి. గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో దానికి తగిన విధంగా వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇలా రావాలండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ మీద పెట్టుకొని కసూరి మేతి పెట్టాను కదండి, ఆ కసూరి మేతి కొంచెం చూడండి, చిన్ని బౌల్లో ఇంత తీసుకున్నాను. మన అరచేతిలో వేసుకొని కసూరి మేతిని ఇలా నలపాలి ఫ్రెండ్స్. ఇలా నలిపి ఇలా నలుపుతూ కర్రీలోకి యాడ్ చేయడమేనండి. అంతేనండి, పన్నీర్ మటర్ కర్రీ అయిపోయిందండి. దింపే ముందు ఒక్క 4 కరేపాకు అంటున్నాను, సారీ, కొత్తిమీర వేసుకుని దించుకోవాలండి. అంతే, కర్రీ అయిపోయినట్టేనండి. మీకు ఇంకా బాగా ఇది బాగానే ఉంటుంది ఫ్రెండ్స్, ఈ టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. కాదు ఇంకా కొంచెం సాఫ్ట్గా ఉండాలి, ఇంకొంచెం థిక్గా ఉండాలి, గ్రేవీ లైట్గా ఉండాలి, వైట్గా ఉండాలి అనిపిస్తే మీరు ఫ్రెష్ క్రీము దింపిన తర్వాత ఇలా రౌండ్గా వేసుకోండి. ప్రస్తుతానికైతే నా దగ్గర లేదు ఫ్రెష్ క్రీము. క్రీమ్ లేదు కాబట్టి నేను నువ్వుల పేస్ట్, నువ్వులు కాజు కలిపిన పేస్ట్ వేసానండి. ఇది చాలా బాగుంటుంది కర్రీ, తప్పకుండా ట్రై చేయండి.
ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం కొరియాండర్ లీవ్స్ వేసుకొని ఒక్క 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. ఆవు నెయ్యి అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఈ నెయ్యి వాడుతున్నానండి, హాట్సన్. ఒక 2 స్పూన్స్ పైన ఇలా వేసుకోవాలండి. ఫ్రెష్ క్రీమ్ ఉన్న వాళ్ళు ఫ్రెష్ క్రీమ్ వేసుకోవచ్చు. అయిపోయిందండి మన paneer butter, I mean paneer matar curry ready అండి. స్టవ్ ఆఫ్ చేసి మూత వేసుకుందాం. కర్రీ అయిపోయింది. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంకా మంచి మంచి రెసిపీస్ అన్నీ నేను అప్లోడ్ చేస్తుంటాను నా ఛానల్లో. Please subscribe, please support me. Thank you so much. Thanks for watching.